న్యూట్రాసుటికా పౌడర్ grass అనేది ఒకటి ఉన్నది. అది ఇది మన సిఎన్జిఎస్ వాళ్ళకు సప్లై చేయడం జరుగుతుంది. ఒక కనుక వచ్చేసి మేము 90 పైసలకు ఇస్తున్నాం. సేవా సంస్థలు ఉన్నాయి, ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, ఒంటరి మహిళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకు మనం ఇంత సాయం చేసినట్టుగా ఇంకో 10 పైసలు మనం తక్కువ చేసి అయినా కానీ మేము ఇస్తున్నాం అన్నట్టు.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇక్కడ చూడండి, నా పక్కన ఉన్నది లింగయ్య గారు. లింగయ్య గారు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో దాదాపు ఒక మేడ్చల్ నుంచి ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో గడ్డి జాతులు సాగు చేస్తున్నాడు. ఆ గడ్డి జాతులు కూడా 18 రకాలు సాగు చేస్తున్నాడని మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ 18 రకాల్లో చాలా ముఖ్యమైన 2-3 ఉన్నాయి. వాటి గురించి నేను చెప్తానని లింగయ్య గారు చెప్పడం జరిగింది. వాటితో పాటు అసలు ఎన్ని ఎకరాల్లో ఈ గ్రీన్ పౌడర్ను సాగు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, ఈ సాగు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంది, అసలు రైతులు వీరితో పంచుకున్న అనుభవాలు ఏమిటి, ఈ విషయాలు మొత్తం లింగయ్య గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే లింగయ్య గారు, మీరు ఈ 18 రకాల గడ్డి జాతులు సాగు చేస్తున్నారని తెలిసింది.
నమస్తే అండి.
అసలు మీకు ఇంతకుముందు ఈ గడ్డి పెంపకంలో ఏమన్నా అనుభవం ఉన్నదా, డైరీ ఫామ్ ఉన్నదా, లేదా డైరెక్ట్ మీరు గడ్డి నాటుకున్నారా?
అయితే మాకు ఫస్ట్ బర్రెలు ఉండేయండి, పశువులు, బర్రెలు. మేము బర్రెలు పెంచినాము. బర్రెలు పెంచినప్పుడు అప్పుడు ఏదో మామూలుగా ఇంత పేరగడ్డి అది అది ఏదో గడ్డలు పెట్టుకునేది. ఆ తర్వాత ఇప్పుడు మార్కెట్లోకి ఇన్ని రకాల గడ్డీలు వచ్చినాయి. ఈ గడ్డీలు ఉపయోగించుకొని మనం ఎందుకు లాభపడద్దనే ఉద్దేశంతో మేము బయట దేశాల నుంచి వెళ్ళి కొన్ని మనకి ఇక్కడ దగ్గరలో దొరికేవి కొన్ని తీసుకుంటూ మేము వాటిని సాగు చేసుకుంటూ వాటిని మేము ఫస్ట్ పశువులకు ఉపయోగించుకొని మేము వాటి ద్వారా ఎంత వస్తుంది ఏంది అనేది తెలుసుకొని అప్పటి నుంచి వెళ్ళి ఇది వేరే రైతులకు ఎందుకు అందజేయద్దు అనే ఉద్దేశం కొద్దీ మీ ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఇది మేము గత 8 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము చేస్తున్నాము. గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి మా పశువులు ఉన్నాయి. మేము ఈ సాగు మాత్రం 8 సంవత్సరాల నుంచి వెళ్ళి చేస్తున్నాము. మాకు ఇక్కడ మేడ్చల్ దగ్గర 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఈ సికింద్రాబాద్ ఏరియాలో ఇక్కడ ఉన్నది. మాకు కరీంనగర్ దగ్గర ఉన్నది. మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తీసుకోవచ్చు. మా దగ్గర ఉన్న గడ్డి రకాలు చూసుకుంటే
అంటే 18 కన్నా ఎక్కువ ఉన్నాయా? ఓన్లీ 18?
18 రకాలే ఉన్నాయండి. 18 రకాలలో అందులో కొన్ని ఒక 6 రకాలు గడ్డి ఉన్నది, కడమై సీడ్స్ ఉన్నాయి. సీడ్స్ ద్వారా కొన్ని పశువులకు సీడ్స్ ద్వారా కొంత లాభం ఉంటుంది, ఈ గడ్డి ద్వారా కొంత పశువులకు కొంత లాభం ఉంటుంది. మనకు వాటితోని వాటికి తినిపించినట్టు అయ్యేది ఉంటే మనకు వాటితో వచ్చే పాల ద్వారా మనకు లాభం పొందే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, తర్వాత గేదెలు ఉంటాయి, కుందేళ్ళు ఉంటాయి, చీమ పందులు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి, గాడిదలు ఉంటాయి. ఇవన్నిటికీ మనం ఒకటే రకమైన గడ్డి ఇవ్వచ్చా, వేరే వేరే ఇవ్వవలసి ఉంటుందా?
మనకు అందులో కొన్ని వేరే రకాలు ఉంటాయి. మనకు ఇప్పుడు అన్నీ ఇప్పుడు కుందేళ్ళకు కానీ వేరే రకం గడ్డి ఉంటుంది. మనకి పశువులకు పోల్చుకుంటే పశువులకు ఒక 3 రకాలు అన్నిటికి ఇచ్చే గడ్డి ఉంటుంది. ఇప్పుడు మనకు ఆ 3 రకాల గడ్డిని అన్నిటికి ఇచ్చుకోవచ్చు. కొన్ని కుందేళ్లకు వేరే వేరే, ఈ పశువులకు వేరే రకాల గడ్డి ఉంటుంది.
ఇప్పుడు మీ వెనక ఉంది కదా ఇది, ఇది ఏ జాతి?
ఇది తైవాన్ జెయింట్ అంటారు దీన్ని. చాలా స్మూత్గా ఉంటుంది గడ్డి ఇది. మీరు ఇట్లా పట్టుకున్నట్టు అయ్యేది ఉంటే మీకు దీంతో ఎలాంటి చేతులకు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పశువులు తినేటప్పుడు అయినా కానీ మంచి ఆరోగ్యంగా తింటే మంచిగా ఉంటాయి, తింటాయి అన్నట్టు. చాలా ఇష్టంగా తింటాయి ఈ గడ్డి. ఇది
అంటే 8 సంవత్సరాల నుంచి ఇది పెట్టిరా, ఈ మధ్య కాలంలో స్టార్ట్ చేసిరా ఇది?
ఈ మధ్యకాలం 2 సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి. అంతవరకు 4G bullet, red Napier, smart, ఇది మన సూపర్ నేపియర్ అవి సాగు చేసినాం. ఈ మధ్య రెండు సంవత్సరాల క్రితం నుంచి ఇది సాగు చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా ఒక రకం వచ్చింది, ఇంకొకటి ప్యార నేపియర్ అని వచ్చింది గడ్డి. అందులో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, అది ఇష్టంగా తింటాయి పశువులు అని అన్నీ మేము ఒక్కొక్కటి ఒక్కొక్క రకం దాని గడ్డిని మేము ల్యాబ్ పంపుకొని టెస్టులు చేసిన తర్వాతనే మేము రైతులకు అందజేయడం, మేము ప్రయోగం చేసిన తర్వాతనే మేము రైతులకు సప్లై చేయగలుగుతున్నాం.
ప్రయోగాత్మకంగా మీరు చేసుకున్న తర్వాతనే. ఇప్పుడు సీడ్ గడ్డి అన్నారు కదా మీరు, దాని స్పెషాలిటీ ఏమిటి?
దాని స్పెషాలిటీ ఏమిటి అని అంటే, దానికి ఇప్పుడు మనం గొర్రెలు ఉన్నాయి, గొర్రెలకు ఒక రకమైన గడ్డి ఉంటుంది. ఇప్పుడు ఆవులకు ఉన్నది, ఇప్పుడు కుందేలకు ఉన్నది. అట్లాంటి ఒక్కొక్క దానికి వాళ్ళ దగ్గర పశువులు ఏమున్నాయి దాన్ని బట్టి మేము గడ్డి గిగ్గి చేసుకోండి, మీరు దీనివల్ల మీరు ఇంత లాభపడతారు, మన గింత నుంచి గింత వరకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది అని మేము ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం.
టోటల్గా ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
మేము ఇక్కడ 10 ఎకరాలు ఉన్నది. మాకు ఇంకా వేరే దిక్కుల సుమా ప్లాన్ చేసినాము, అక్కడ సుమా స్టార్ట్ చేద్దామని ఆలోచనతోనే ఉన్నాం. మాకు ఇప్పుడు ఇంకా ఇది ఒకటి న్యూట్రాసుటికా పౌడర్ grass అనేది ఒకటి ఉన్నది. అది ఇది మన సిఎన్ చేసుకు వాళ్ళకు సప్లై చేయడం జరుగుతుంది.
అంటే న్యూట్రాస్యూటికల్ పౌడర్ grass ఈ తైవాన్ వెరైటీ వచ్చేసి సిఎన్జి వాళ్ళకి సప్లై చేస్తారు. Okay okay.
Okay, supply చేయడం జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో పెట్రోల్ ఇవన్నీ రేట్లు బాగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అట్లాంటి వాటి వీటిని ఉపయోగించుతూ వాళ్ళు సుమా లాభపడుతున్నారు అలా అంతే.
అట్లా కూడా ఉపయోగపడుతున్నాయి. అంటే ఇప్పుడు మీరు రైతులు ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు, ఒక రైతు 18 రకాల గడ్డి జాతులు ఉన్నాయంటే కన్ఫ్యూజ్ అవుతాడు తీసుకోవడానికి. మరి రైతులకు మీరు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
ఆయన కన్ఫ్యూజ్ అయితే మేము చెప్తాం, ఇగో ఈ రకం ఈ రకం ఈ రకం అని ఆయనకు అన్నీ మేము మాకు వీడియో ద్వారా చూపిస్తాం. ఇగో ఈ రకం వేసుకున్నాడు అంటే నీ దగ్గర ఫస్ట్ పశువులు ఏమున్నాయి అని అడుగుతాం. పశువులు ఏమున్నాయి అంటే నా దగ్గర పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఒక్కొక్కరు మొత్తం కంప్లీట్ మేకలే చేస్తారు, ఒక్కొక్కరు గొర్రెలే చేస్తారు, ఒక్కొక్కరు పొట్టేళ్ళే పెంచుతారు, ఒక్కొక్కరు ఆవులే ఉంటాయి, వాళ్ళ దగ్గర బర్రెలే ఉంటాయి. అయితే బర్రెలు ఉన్న దానికి గీ రకం వాడుకోండి, బర్రెలు ఉన్న దానికి గీ గడ్డి వేసుకోండి, దాని దాంట్లో ఒక 2 రకాల గడ్డి వేసుకోండి, దాని దాంట్లో ఒక 2 రకాలు సీడ్స్ పప్పుజాతి రకాలు వేసుకోండి దాంతో మనకు ఈ గడ్డిలన్నీ ఉపయోగించుకొని మనం టోటల్గా మనం చేసే ప్లాన్ ఏంది అని అంటే మనకు దాన ఖర్చు తగ్గించుకోవాలి. మెయిన్ దాన ఖర్చు మనకు వచ్చే పైసలలో 50% 60% తెలియని వాళ్ళు దాన ఖర్చు పెడుతున్నారు. అటు ఖర్చు పెడితే మనకు వచ్చే లాభం ఏమున్నది? మన డైలీ కూల్స్ పడతలేదు, మామూలుగా అడ్డ మీద పోయే లేబర్ కూల్స్ పడతలేదు. అందువల్ల ఈ గడ్డీలు పెంచుకోండి. దాన పెడితే ఒకటే పూట పనిచేస్తుంది. మనం అదే గడ్డి సాగు చేసుకున్నాం అనుకోని 365 రోజులు మనం బాగుపడతాం.
ఈ స్టెమ్ ఉంది కదా, ఇప్పుడు సూపర్ నేపియర్ కావచ్చు, తర్వాత జైంట్ కింగ్ కావచ్చు, తైవాన్ వెరైటీ కావచ్చు, ఇవన్నీ మీరు ఒక స్టెమ్ వచ్చేసి ఎంతకి ఇస్తున్నారు?
ఈ ఒక కనుక వచ్చేసి మేము 90 పైసలకు ఇస్తున్నాం. సేవా సంస్థలు ఉన్నాయి, అంటే మేము ఎట్లా సేవ చేస్తానో వాళ్ళు ఒక 10% బయట సేవ చేస్తున్నారు. వాళ్ళు ఆ సేవా సంస్థల వాళ్ళకు ఇంకా అన్లస్ డిస్కౌంట్ చేసి ఇస్తున్నాం మేము.
90 పైసలు కూడా ఇంకా తక్కువకి ఇస్తారు.
ఇంకా డిస్కౌంట్ చేసి ఇస్తున్నాం మేము వాళ్ళకి. ఇప్పుడు ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, ఒంటరి మహిళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకు మనం ఇంత సాయం చేసినట్టుగా ఇంకో 10 పైసలు మనం తక్కువ చేసి అయినా కానీ మేము ఇస్తున్నాం అన్నట్టు.
ఇక్కడ టోటల్గా చూస్తే బాగా హైట్ పెరిగినాయి. మీరు ఏ గడ్డి చూసుకున్నా ఒక్క ఈ సైడ్ చూసుకుంటే కొంచెం తక్కువ ఉంది, కానీ ఈ సైడ్ మొత్తం ఎక్కువ హైట్ పెరిగినాయి. అంటే ఇంతగానం పెరగడానికి కారణం ఏమిటి అసలు?
ఇంతగానం పెరగటానికి కారణం ఏంటంటే మేము పశువుల ఎరువు ఉపయోగిస్తాం. ఇక మందులు అంటే దాదాపుగా 90% మనం ఉపయోగించాం. తప్పని పరిస్థితిలో ఉపయోగించాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి అట్లా ఏదన్నా ప్రాబ్లం వలన, ఏదన్నా పురుగు వలన, దేని వలన అది ఉపయోగిస్తాం. మేము పశువుల ఎరువు అయితే కంపల్సరీ వాడతాం మేము. హైట్ అని అంటే ఇప్పుడు మా ఈ హైట్ ఉన్నదండి, ఈ హైట్ది వాళ్ళు ఏంది పశువులకు వేసుకోవడానికి కట్ చేసుకుంటారు. మాకు ఇది కనుకులు రావడానికి మేము ఇంత హైట్ పెంచుకుంటాం ఇది. ఎందుకంటే కనుకు అనేది చాలా ఈ సైడ్ చూస్తే చూడండి మీకు మంచిగా అవపడుతుంది. ఈ కనుకు అనేది చాలా ముదురాలే, మంచిగా ఉండాలి.
అదే
ఇలాంటివి పెడితేనే మనకు గడ్డి వస్తుంది. ఏవో లేత ఇచ్చి ఇది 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 కనుకులే కదా అని ఇచ్చేస్తే వాళ్ళు రైతులు మోసపోతారు.
ఒక ఎకరం భూమున్న రైతు ఉంటాడు, ఒక 5, 10 ఆవులతోనో గేదెలతోనో స్టార్ట్ చేయాలనుకుంటాడు. మరి అతను ఎంత పొలంలో గడ్డి నాటుకుంటే మరి ఆ 5, 10 ఆవులకు సరిపోతుంది?
ఇప్పుడు ఒక రైతు ఒక 10 ఆవులు ఉన్నాయి, అతనికి ఒకటే ఎకరం భూమి ఉన్నది. అయితే దానిలో ఒక గడ్డే వేసుకోవాలనుకుంటే సరిపోతుంది. కానీ కొంత దాన ఖర్చులు తగ్గించుకోవాలనుకున్నట్టు అంటే దానిలో ఇంకొక అరెకరము మీరు ఈ పప్పు జాతి రకాలు వేసుకున్నట్టు అయ్యేదంటే దానివల్ల మన దాన ఖర్చులు సేవ్ అవుతాయి చాలా.
అంటే రెండు వేసుకోవాలంటారు, పప్పు జాతి వేసుకోవాలి, ఈ గడ్డి జాతులు వేసుకుంటే
రెండు వేసుకోవాలి కంపల్సరీ, 100% వేసుకోవాలి. అది సరిపోతుంది.
అది సరిపోతుంది. చాలామంది ఇప్పుడు గడ్డి నాటుకుంటున్నారు, చాలామంది ఇస్తున్నారు. మరి ఎవరి దగ్గరనన్నా తీసుకోవచ్చు, సపరేట్గా మీ దగ్గరనే ఎందుకు తీసుకోవాలి? ఏనన్నా తీసుకోవచ్చు కదా.
మేము ఫౌండేషన్ సీడు సప్లై చేస్తాం కాబట్టి మళ్ళీ ముదిరిన కనుకులు ఇస్తాము. నమ్మకంగా వాళ్లకు మంచి కనుకులు ఇస్తాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు. పోతే మా దగ్గర తీసుకొని సుమా ఇవాళ వాళ్ళు ఏం తెలియని వ్యక్తులు సుమా సప్లై చేస్తుండ్రు వాళ్ళు. కానీ మేము 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇదే ఫీల్డ్లో ఉండి ఇప్పటి వరకు ఇట్లా ఉన్నాము అని అంటే ఇక మేము చేసే మంచితనం ఎంత ఉన్నది అనేది వాళ్ళే అర్థం చేసుకుంటారు.
ఓకే, ధన్యవాదాలు లింగయ్య గారు, చాలా మంచి సమాచారం చెప్పిర్రు.
నమస్తే.
ఎందుకంటే 18 రకాలు ఒక దగ్గర నాటడం అనేది నేను ఇంకా ఎక్కడ చూడలేదు. కానీ ఇక్కడ మొత్తం 18 రకాలు చూపించాలంటే ఇది పెద్ద ఒక వనంలాగా ఉంది మొత్తం టోటల్గా. ఇది మనము చూపించలేకపోతున్నాము. ఇక ముందు కూడా రైతులకు మంచిగా అంటే సేవ చేసే వాళ్ళకు సేవ చేయొచ్చు, రైతులకు కూడా మంచి క్వాలిటీ సీడ్ ఇస్తారని ఆశిస్తూ మరొకసారి మీకు ధన్యవాదాలు. విన్నారు కదా మన లింగయ్య గారు చెప్పిన వివరాలు. గడ్డి జాతుల్లో 2 వెరైటీలు ఉన్నాయి. 2 వెరైటీలు అంటే పప్పు జాతివి, తర్వాత మనకి గడ్డి జాతులవి. మీరు 2 రకాలు నాటుకుంటే దాన ఖర్చు తగ్గించుకోవచ్చు అనే ఉద్దేశంతో లింగయ్య గారు మనకు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.